హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఇంటా బయట బాధ్యతలు మరింత చికాకును కలిగిస్తాయి. వ్యాపార వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. చేపట్టిన పనులలో అవరోధాలు కలుగుతాయి. అలాగే దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి మద్యపానం సేవించి వాహనాన్ని నడపకండి. అలాగే వాహనానికి తగిన మరమ్మతులు చేయించుకోండి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి వృధా ప్రయాణాలు కూడా చేయవలసి రావచ్చు. ఇక సోదరులతో వివాదాలు కలిగే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండండి. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు తమ ఉన్నతాధికారుల నుండి ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చికాకులు, గందరగోళ పరిస్థితులు, అలాగే తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటారు. కోపం వల్ల కూడా అనేక రకాలుగా నష్టపోయే అవకాశం ఉన్నందున కాస్త మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఈరోజు లేనిపోని అపవాదులను ఎదుర్కొంటారు. మాట తీరు కఠినంగా ఉండడం వలన వివాదాలు కూడా ఏర్పడతాయి. అయిన వారిని దూరం చేసుకునే అవకాశం కూడా కనిపిస్తున్నందున కాస్త మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే విద్యార్థులకు విద్యా విషయాలలో తడబాటు తప్పకపోవచ్చు. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం కనిపిస్తున్నందున కాస్త లంచాలకి ఎగబడకుండా ఉండండి. అలాగే ఈరోజు అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకెంతో మేలు చేస్తుంది. అలాగే ఈరోజు రాజకీయ నాయకులకు అవమానాలు అనేవి తప్పవు. అలాగే ఈరోజు విలువైన వస్తువులను, ధనాన్ని పోగొట్టుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక నిరుద్యోగుల యొక్క ఉద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. అలాగే కొన్ని వివాదాలు ఇబ్బంది పెట్టుతాయి. ఆలయ సందర్శన చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో లభించే లాభాలు సామాన్యంగా ఉంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధులలో ఏర్పడే ఆకస్మిక మార్పుల వలన ఇబ్బంది పడతారు. పారిశ్రామికవేత్తలకు సాంకేతిక నిపుణుల యొక్క ప్రయత్నాలు అనేవి విఫలమవుతాయి. ఇక విద్యార్థులకు కాస్త ఉపశమనం లభిస్తుంది. మహిళలకి మానసిక అశాంతి తప్పకపోవచ్చు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కర్కాటక రాశి వారు లలితా సహస్రనామ పారాయణం, అలాగే గణపతికి అభిషేకం చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.